Hi friends, welcome to Kumari vlogs. ఈరోజు సూళ్లూరుపేట అయితే వెళ్తున్నామండి చెంగాళమ్మ గుడికి. సో చాలా రోజుల నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఈరోజు కుదిరింది. మొత్తానికి బయలుదేరాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి అమ్మవారిని ఇటు సైడు చాలా శ్రద్ధగా పూజించి నెరవేరినటువంటి కోరికలు ఆమె దగ్గర చెప్తే ఆమె తప్పకుండా తీరుస్తుంది అనే నమ్మకం ఇక్కడ ఉంది. సో మొత్తానికైతే గుడిలోకి వెళ్తున్నాను. ఇంతకుముందు ఫోన్ అలో ఉండేదండి, ఇప్పుడైతే ఫోన్ అలో లేదు. సో లేకుంటే అమ్మవారిని కూడా చూపించుండేదాన్ని. ఇక్కడ ఈమె ఎంత మహిమగల దేవత అంటే రాకెట్ వదిలేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చి అర్చన చేయించుకొని ముహూర్తం కౌంట్ డౌన్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ పూజారులు చేత ఆ ముహూర్తం అనేది పెట్టించుకుంటారు. సో అంత మహిమగల దేవతగా ఇటు సైడు ప్రసిద్ధిగాంచిందండి. సో గర్భగుడి అండి, గర్భగుడిలో అమ్మవారు ఉంటారు, ఇక్కడ కనిపించేదేను. సో మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిందండి, చాలా బాగా అయింది. దగ్గర నుంచి అమ్మవారిని చూసాము. రిటర్న్ అయ్యామండి. రిటర్న్ వచ్చే దగ్గర దొరవారి సత్రం దగ్గర చిన్న సంత అయితే చూశానండి, చాలా బాగుండేది. సంత అని పాత రోజుల్లో అనేదే కానీ నేను ఫస్ట్ టైం చూశానన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క కూరగాయలు, ఈవెన్ ఇంట్లో కావాల్సినటువన్నీ అండి, చాలా బాగా ప్రతి ఒక్క అంగడి ఇక్కడ ఉందండి. ఓకే అండి, మీరు కూడా ఆ చుట్టుపక్కల ఉంటే వెళ్ళి షాపింగ్ చేయండి. బాయ్.